హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి లెమన్ రైస్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అన్నం సిద్ధం చేసుకోవాలి. ఫస్ట్ అన్నం వండుకొని పెట్టుకుంటాం కదా, ఆ అన్నం కొంచెం పొడి పొడిలాగా విప్పుకొని సిద్ధంగా పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు ఆయిల్ కలుపుకొని దాంట్లో కలుపుకోవాలి అన్నంలో. తర్వాత ఎల్లిగ ఎల్లిగడ్డలు దంచి పెట్టుకున్నాను నేను ముందే, అది కూడా అందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా అదంతా అందులో కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం ధనియాల పొడి కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని మంచిగా అన్నానికి మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. లాస్ట్లో నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం మీకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే ఒకటే యాడ్ చేసినాను, ఒక నిమ్మకాయ సరిపోతుంది, పులుపు సరిగానే ఉంటుంది. ఆ నిమ్మరసం మొత్తం అన్నంలో కలిసేటట్టు కలుపుకోవాలి మంచిగా. కలుపుకున్న తర్వాత పోపు వేసుకున్నాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకో బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని మంచిగా వే నూనెలో చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకుంటే, నేను కొంచెం కారం వేసినాను కాబట్టి పచ్చిమిర్చి తక్కువ వేసినాను కొంచెం. ఇవి మంచిగా వేగినాక కొన్ని పల్లీలు కూడా యాడ్ చేసుకో పచ్చిమిర్చి మంచిగా వేగాలి నూనెలో. తర్వాత పల్లీలు యాడ్ చేసుకోండి. పల్లీలు కూడా నూనెలో వేగాలి. పల్లీలు నూనెలో వేగితేనే టేస్ట్ మంచిగా ఉంటాయి. వేయించుకోండి మంచిగా పల్లీలు. పల్లీలు వేగినాక కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా మంచిగా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు నూనెలో వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు సరిపోతుంది, ఎందుకంటే అన్నంలో మనం కొంచెం పసుపు కలుపుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా అన్నం, అది ఇందులో యాడ్ చేసుకోండి. అన్నం మొత్తం ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఆ పల్లీలు అదంతా అన్నానికి పట్టేటట్టు, పచ్చిమిర్చి అన్నానికి పట్టేటట్టు మంచిగా కలుపుకోండి. తొందరగా ఈజీగా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. కొంచెం కారం తక్కువ వేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి బాగా వచ్చింది కదా, చాలా బాగుంటుందండి. ఇలా రెడీ చేసుకొని తినండి. బాయ్.